కర్నూలు నగరంలోని 43వ వార్డు ఇందిరాగాంధీ నగర్ నందు గంగపుత్ర సంఘం నగర ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో బోనాల పండుగ సంబరాలు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంగపుత్రులమైన మేము తెలంగాణ సాంప్రదాయంలో భాగంగా ప్రతి సంవత్సరము శ్రావణ మాసం మూడో వారంలో బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుందన్నారు. అయితే అమ్మవారికి బోనాలు సమర్పించడం వలన మా కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుందని మా యొక్క ప్రగాఢ నమ్మకమని ఆయన తెలిపారు.
DJ Shiva from NTR Nagar.
సంవత్సరాన్ని శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరము ఆగస్టు మూడో వారంలో మనము ఈ బోనాల పండుగ జరుపుకుంటాము. కన్నుల పండుగ జరుపుకుంటాము. మొత్తం మన కేరళలో ఉన్న అందరూ మహిళలతో ఈ బోనం ఎత్తుకొని సుంకులమ్మకి సమర్పించడం జరుగుతుంది. మనమంతా ప్రతి సంవత్సరము ఈ బోనాల పండుగ జరుపుకోవడం వల్ల మన పిల్లలు మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, మన పిల్లలకి మంచి చదువులు రావాలని చెప్పి, అందరూ సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ లాభంగా ఉండాలని చెప్పి ఈ అమ్మవారిని చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మనము ఈ బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. గత 40 సంవత్సరాల నుంచి మన పెద్దల కాడ నుంచి ఈ బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ ఇందిరాగాంధీ గంగపుత్ర సంఘం తరఫున ఈ బోనాల పండుగ జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఈ శ్రావణ మాసంలో ఈ ఆగస్టు నెలలో మూడో వారంలో ఈ బోనాల పండుగ జరుపుకోవడం ఇంత ఆనవాయితీగా వస్తుంది. గత సంవత్సరం కూడా ఘనంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది. ఇంకో దేవుడు కూడా మనకు కనికరించినాడు. పొద్దు నుంచి వర్షం పడి ఈ బోనాలు పోయేటప్పుడు వర్షం లేకుండా చేసినాడు. దేవుడు ఉన్న దానికి నిరూపం ఇది. అందుకొరకు ఈ బోనాల పండుగని ఘనంగా జయప్రదంగా జరపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గంగపుత్ర సంఘం ప్రధాన కార్యదర్శి, కర్నూలు సిటీ. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర. వెంకటేష్.